శుభ శుక్రవారం. ఈరోజు Good Friday సందర్భంగా చేరువచ్చిన మీరందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు సిలువలో మాట్లాడిన ఏడు మాటల్లో మొదటి మాటగా నేను చదువుతున్నాను. దేవుడు ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. మరి చదువుతున్నాను. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
మరి శుక్రవారపు మరి Good Friday ఆరాధనకి చేరి వచ్చిన మీ అందరికీ వందనాలండి. అందరికీ ప్రైజ్ లార్డ్. మరి గడిచిన సంవత్సరం అంతయు దేవుడు ఆయన కృపారెక్కల కింద మనల్ని దాచి మరొక Good Friday ఆరాధనలోనికి మనల్ని అందరినీ ప్రవేశింపబెట్టాడు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. మరి అన్న చెప్పిన రీతిగా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మాత్రమే మనకు సమయం ఉంది కనుక మూడు మాటలు చెప్పిన తర్వాత మళ్ళీ బ్రేక్ తీసుకొని మరొక నాలుగు మాటలు మనం ధ్యానం చేసుకుందాం. మరి త్వరగానే మూడు గంటలలోపే మనము ఈ కూడికని ముగించడానికి మనం ప్రయత్నం చేద్దాం. మొదటి మాటగా మరొక్కసారి మనం చదువుకుందాం లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని. మరొక్కసారి ఎవరైనా బిగ్గరగా చదవండి. యేసు, తండ్రి మీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని. అమ్మో, చాలా పెద్ద మాట కదా. క్షమించమని చెప్పడం చాలా, బయటికేమో మనం ఎలా ఉంటాం చెప్పాలి. ఎండ ఉంది, వేడి ఉంది, అయినా మనం ఎలా ఉండాలి? చాలా షార్ప్గా ఉండాలి. దేవుని మాటలు చాలా ఆసక్తిగా వినాలి. ఎలా ఉండాలండి? క్షమించమని చెప్పడం చాలా సాధ్యమా? సాధ్యమా? మనము క్ష ఇతరుల్ని క్షమించడం మనకు సాధ్యమేనా? చెప్పాలి. కాదు. బయటికైతే ఓకే, నేను చేసిన దాన్ని క్షమిస్తాను అంటాం, కానీ లోపల ఎవరి మీదైనా మనకి ఏదైనా బాధ కానీ, వారి మీద కోపం కానీ, కక్ష కానీ ఉంటే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడా? మనం మొరపెట్టే మొర దేవుడు అంగీకరిస్తాడా? ఒక వాక్యాన్ని చదువుదాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయాన్ని అందరం బైబిల్ తెరుద్దాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చదువుకుందాం. విరోధమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలబడి ప్రార్థన చేయునప్పుడెల్లను ఏంటంట, ఒకరి మీద మనకి ఏదైనా విరోధ భావం ఉన్నప్పుడు మనం మనం ప్రార్థన చేసినప్పుడల్లా మనం ఏం చేయాలంట? క్షమిస్తున్నామా? ఇరవై ఆరో వచనం, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములు క్షమించును. మన మీ మనకి ఎవరి మీదైనా విరోధ భావం ఉంటే, వారి మీద కోపం ఉంటే, వారి మీద ద్వేషం ఉంటే, వారి మీద తీర్చలేని బాధ ఉంటే మనం ఏం చేయాలంటే, మనం ప్రార్థన చేసినప్పుడల్లా వారి నిమిత్తం ప్రార్థన చేస్తూ వారిని క్షమిస్తూ ప్రార్థన చేయాలంట. నీ ప్రార్థన అంగీకరించాలంటే, నువ్వు దేవుని దగ్గర మొరపెట్టే మొర అంగీకరింపబడాలంటే, నువ్వు చేసే ప్రార్థన సులువుగా జవాబు దొరకాలంటే నువ్వేం చేయాలి? మొదటగా ఇతరుల్ని క్షమిస్తూ నీ పాపము క్షమింపబడుతూ ఇతరుల్ని క్షమిస్తూ నువ్వేం చేయాలి? ముందుకెళ్ళాలి, ప్రార్థన చేయాలి. నువ్వు ఇతరుల్ని క్షమించకుండా వారి మీద ద్వేషం పెంచుకుంటూ, వారి మీద కోపము పగ పెంచుకుంటున్నప్పుడు నువ్వు ఎంత ప్రార్థన చేసినా శూన్యమే, జీరోనే. వారి మీద ద్వేషం పెంచుకుంటూ, అయ్యా నా పాపములు క్షమించయ్యా, అయ్యా నా కుటుంబంలో మార్పు దయచేయ్యా, అయ్యా నా ప్రార్థన ఆలకించయ్యా, నన్ను అంగీకరించయ్యా, నా ప్రార్థన నీ పాద సన్నిధిలో చేర్చుకోయ్యా అని నువ్వు ఎంత మొరపెట్టినా, ఎంత ఉపవాసం ఉన్నా వ్యర్థమే. నువ్వు నీ తోటి వారిని క్షమించకపోతే, నిన్ను ప్రేమించే వారిని నువ్వు క్షమించకపోతే, నీ శత్రువుల్ని నువ్వు క్షమించకపోతే నువ్వు ఎంత చేసినా కూడా ఏమవుతుందంట? శూన్యమే, వ్యర్థమే. మనసులో అయినా వారి నిమిత్తం నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎలుగెత్తి దేవుని ఎదుట ప్రార్థన చేయాలి, మొరపెట్టాలి. అప్పుడే దేవాతి దేవుడు ఏం చేస్తాడంట? నీ ప్రార్థనను అంగీకరించి నువ్వు చేసే తప్పిదములు క్షమించి నీ చిత్తాన్ని, దేవుడు నీ పట్ల కలిగి ఉన్న చిత్తాన్ని ఏం చేస్తాడంట? సంపూర్ణంగా నెరవేరుస్తాడంట.
మనం ఆ పని చేయం కానీ మిగతావన్నీ చేస్తాం. వారి మీద కోపం పెంచుకుంటాం, వారి మీద కక్ష, వారి మీద పగ, వారి మీద విరోధమైన మాటలు, వ్యతిరేకమైన మాటలు ఇవన్నీ కలిగి ఉంటాం. కానీ వారిని క్షమించడం మాత్రం క్షమించము. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, దేవాతి దేవుడు మనల్ని క్షమించకపోతే, దేవాతి దేవుడు మనం చేసిన తప్పులను జ్ఞాపకం చేసుకోకపోతే మనం ఈ స్థితిలో ఉండేవారమా? ఇలా హ్యాపీగా ఫ్యాన్ల కింద కూర్చొని దేవుని వాక్యం వినేవారమా? కాదు. మనం మన దేవుడు ఎలాగైతే మనల్ని క్షమించి మన పట్ల ఆయన కృప, ఆయన దయ, ఆయన ప్రేమ, ఆయన సంకల్పం మన మీద చూపిస్తున్నాడో మనం కూడా ఇతరుల పట్ల ఏం చేయాలి? అలాగే చేయాలి. వాళ్ళు ఎంత విరోధంగా మన మీద లేస్తున్నప్పటికీ వారి మీద చేతులెత్తి నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. వారి మీద చేతులుంచి నువ్వు ప్రార్థన చేయాలి. వారి క్షేమము కోసం నువ్వు ప్రార్థన చేయాలి. వారు క్షేమంగా ఉండాలని, ప్రతి విషయంలో వాళ్ళు వర్ధిల్లాలని నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు అప్పుడు అట్లా ప్రార్థన చేసినప్పుడే దేవుడు నీ పట్ల గొప్ప కార్యాన్ని చేసి అనేకమైన వాటి మీద ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. మరొక వాక్యాన్ని చూడండి, మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం, ఆరు పద్నాలుగు సారీ మత్తయి సువార్త ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం.
మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును.
ఉమ్ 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 పదైదో వచనం.
మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
ఉమ్ పోయిన ఎడలా మీ తండ్రియు, ఆమేన్. ఏంటంట? మనం ఇతరులను క్షమించకుండా ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడంట. అవునా? అలాగే ఉందా బైబిల్లో? ఇతరుల్ని క్షమించకుండా వారి మీద ద్వేషం పెంచుకుంటూ, వారి మీద కోపము, వారి మీద వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతుంటే దేవుడు మన ప్రార్థన సులువుగా అంగీకరిస్తాడని ఉందా వాక్యంలో? ఉందా? ఏంటంట? మన అపరాధములు క్షమించబడాలంటే మనం ఏం చేయాలి? ఇతరులని క్షమించాలి. వారి మీద నీకు ఎంత కోపమైనా ఉండని, ఎంత ద్వేషమైనా ఉండని, ఏం చేయాలి? క్షమించాలి. రీసెంట్గా ఒక దైవజనుడు మరణించాడు కదా, ప్రవీణ్ పగడాల అన్న మరణించాడు కదా. వాళ్ళ వైఫ్ ఎంత చక్కగా చెప్పింది, విన్నారా? ఆమె మాటలు విన్నారా? భర్త అక్కడ చనిపోయి ఉంటే యంగ్, చాలా యంగ్, ఆయన ఏజ్డ్ పర్సన్ కూడా కాదు, అరవై ఏండ్లో డెబ్బై ఏండ్లో అనుకోవడానికి కూడా లేదు, చాలా యవ్వనం, thirty eight thirty seven thirty eight age ఉంటుంది అన్నకి. మరణించాడు. తన పిల్లలు కానీ తన భార్య కానీ ఎంత చక్కగా, మేము ఇక్కడ రివెంజ్ తీసుకోవడానికి లేదు, మేము క్షమిస్తున్నాము, వారిని మేము క్షమిస్తున్నాం, దేవుడు మాకు అదే నేర్పించాడు, మేము ఇతరులకు అదే నేర్పిస్తున్నాము. అంత క్షమాపణ హృదయం మనకుందా?
లేదు. అలాంటి హృదయం మనం కలిగి ఉన్నప్పుడే దేవుడు మన పట్ల గొప్ప కార్యం చేస్తాడు. మంచికేమో బయటేమో వారిని క్షమించమని చెబుతూ, వారి ముందరేమో మనం చక్కగా మాట్లాడుతూ, వారి ముందర మన ప్రవర్తన చాలా చక్కగా ఉంటూ, వారి ముందర మన ప్రవర్తన ఎలా ఉంటుందో, వీరు మనల్ని క్షమించారనే ప్రవర్తన కలిగి ఉంటారు. కానీ వారి వెనకాల మనం హృదయం ఏంటి, వారు వెళ్ళిన తర్వాత మన నడవడిక ఏంటి, వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం ఎలా ప్రవర్తిస్తున్నాము, వారి పట్ల ఎలా మాట్లాడుతున్నాము, జ్ఞాపకం, ఇవన్నీ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయనకి ఏది మరుగైనది లేదు. నువ్వు వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతున్నావంటే ఎవరు గమనిస్తున్నారు? ఎవ్వరు ఉండకపోవచ్చు అక్కడ, కానీ ఎవరు గమనిస్తున్నారు? దేవుడు గమనిస్తున్నాడు. ప్రతిఫలం ఇచ్చే దేవుడు గమనిస్తున్నాడు. కనుక ఇతరుల్ని క్షమిస్తూ మీరు కూడా ఎలా ఉండాలి? క్షమాపణ హృదయం కలిగి ఉండాలి. మరొక వాక్యాన్ని చూడండి, లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం.
క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు.
క్షమించుడి,
మీరు అప్పుడు క్షమ క్షమింపబడుదురు. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును.
ఈయుడి, ఈయబడును. చాలు. ఏంటంట? క్షమించుడి, అప్పుడు మీరును క్షమించబడతారు.
అప్పుడు మీరు క్షమింపబడుదురు.
ఆమేన్. మనం ఏం చేయాలి? ఈ Good Friday ఆరాధనలో ఒక తీర్మానం కలిగిన ప్రార్థన చేయాలి. ఏంటి? అయ్యా, నా శత్రువులు ఎంత నన్ను బాధపరిచినప్పటికీ, నా శత్రువులు నన్ను ఎంత కృంగదీసినప్పటికీ, నా శత్రువులు నా నా పతనాన్ని ఎంత చూడాలని అనుకున్నప్పటికీ నేను వారిని నా హృదయపూర్వకంగా క్షమిస్తున్నానయ్యా. నా అపరాధములు క్షమించయ్యా, నన్ను నువ్వు క్షమించయ్యా, నా ప్రార్థన అంగీకరించయ్యా, నా ప్రార్థన ఆలకించయ్యా, నా మొరను వినయ్యా అని మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. కొన్ని కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, అరే వీరు ఇలా చేస్తున్నారే, నా సొంత వారే ఇలా చేస్తున్నారే, నా అన్నవారే ఇలా చేస్తున్నారే అని అనిపిస్తుంది. కానీ నువ్వు క్షమించి చూడు, దేవుడు నీ పట్ల వారి ముందే ఘనమైన కార్యములు చేస్తాడు. ఆ ఘనమైన కార్యములు నువ్వు చూడాలంటే ఇతరుల్ని క్షమిస్తూ ముందుకెళ్ళాలి. క్షమించావు అన్న నీవు ఎప్పటికీ దాన్ని ఏం చేయాలి? గుర్తు చేసుకోకూడదు. ఒక్కసారి నువ్వు క్షమించావు అని వారిని అన్న తర్వాత వారు చేసిన తప్పిదము కానీ, వారి నీ పట్ల అసహ్యమైన మాటలు కానీ, వారి నీ పట్ల ద్వేషించిన విధానము కానీ, నీ పట్ల ప్రవర్తించిన ప్రవర్తన కానీ నువ్వేం చేయాలి? గుర్తుపెట్టుకోకూడదు. నెవర్ నెవర్ ఎవర్ రిమెంబర్, ఎప్పుడూ గుర్తు చేసుకోకూడదు.
నువ్వు నీ పట్ల దేవుడు నీ నీ తప్పిదము కానీ, నీ పాపము కానీ, నువ్వు చేసిన విరోధమైన పనులు కానీ దేవుడు నిన్ను ఎలా అయితే మరొకసారి గుర్తు చేసుకోకుండా క్షమించి నిన్ను క్షేమాధారంలో నడిపిస్తున్నాడో, మీరు కూడా ఇతరుల పట్ల ఎలా ఉండాలి? అలాంటి భావమే కలిగి ఉండాలి. అప్పుడే దేవాతి దేవుడు మీరు ఇతరుల్ని క్షమించడాన్ని బట్టి, మీరు దాన్ని గుర్తు చేసుకోకుండా ఉన్నదాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని అనేకమైన వాటి మీద ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. మరొక వాక్యాన్ని చూద్దాం. చివరగా మరొక వాక్యాన్ని చూద్దాం. Hebrew twelve fourteen. అందరం బైబిల్ తెరుద్దాం. ఏంటంట? ఏం ప్రయత్నం చేయాలంట? అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుట ప్రయత్నం చేయండి. మనము మందిరాలలో ప్రైజ్ లార్డ్ చెప్పుకోండి, ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి అంటే మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి మాత్రమే మనం ఏం చేస్తాము? ఒక్కసారి మనకు నచ్చిన వాళ్ళంటే మనమంటే వారికి పడదు, మనమంటే వారికి నచ్చదు, మన ఎదుగుదల నచ్చదు, మన మనం ప్రార్థనలో ఎక్కువగా బలపడుతుంటే నచ్చదు, మన కుటుంబం అనేక విషయాల్లో బలపడుతుంటే నచ్చదు. అయినా వారిని ఒక్క చూపు చూసి ఒక మంచి స్మైల్ ఇచ్చి ప్రైజ్ లార్డ్ అనండి, అంతే. వాడికి ఎలా ఉంటుంది చెప్పండి? శత్రువుకి ఎలా ఉంటుంది? దేవుని వాక్యంలో రాయబడింది, శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచు. శత్రువుల ఎదుట భోజనం సిద్ధపరచడం అంటే ఏంటి? నువ్వు వారిని హృదయపూర్వకంగా క్షమించావంటే వారి ముందర దేవుడు నిన్నేం చేస్తాడు? అనేకమైన వాటి మీద హెచ్చిస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, క్షమించాము అనే మాట చాలా కష్టం. కానీ దేవుడు సిలువలో అంత కష్టమైన గాయము భరిస్తూ కృంగిపోతూ తన రక్తాన్ని దారపోస్తూ ఎవరి కోసమండి? నీ నా కోసము తన రక్త స్వరూపం అంతా దారపోసి ఆఖరి రక్తపు బొట్టు వరకు ఆయన కార్చి నీ నా కోసం ఆయన ఒక బలియాగమైన దేవుడు, నీ నా పాపము కోసము సర్వాన్ని త్యాగము చేసిన దేవుడు. మనం ఆ కొంచెము చేయలేమా? క్షమించాము, ఇతరుల్ని క్షమించాము అని అనలేమా? ఎంతో ద్వేషం ఉంటుందండి, ఎంతో కోపం ఉంటుంది. అయినా నువ్వేం చేయాలి? క్షమించాలి. మనము చాలాసార్లు దేవునికి దూరంగా వెళ్ళిపోతుంటాం, దేవుని చిత్తానికి దూరంగా వెళ్ళిపోతుంటాం, దేవుడు మన పట్ల కలిగి ఉన్న సంకల్పాన్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతుంటాం. అయినా ఆయన మన పట్ల ఏమైనా కోపం చూపిస్తున్నాడా?
మనం వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నాం, మనం సినిమాలు చూస్తున్నాం, సీరియల్స్ చూస్తున్నాం, మనకు నచ్చిన జీవితాన్ని మనం నడుస్తున్నాము, దేవునికి సమయాన్ని ఇవ్వట్లేదు. దేవుని రాకడ బహు సమీపంగా ఉంది, సమయాన్ని ఇవ్వకుండా మనం వ్యర్థంగా గడుపుతున్నాం. అయినా మన పట్ల దేవుడు ఏమైనా కోపం కలిగిన మనల్ని క్షమించకుండా ఉన్నాడా? లేదు. ఆయన దయ మన పట్ల ఎల్లప్పుడూ ఉంది. ఆయన క్షేమం మనం మన పట్ల ఎల్లప్పుడూ ఉంది. నువ్వు మందిరానికి వచ్చినా రాకపోయినా, నువ్వు ప్రార్థన చేసినా చెయ్యకపోయినా, నువ్వు వాక్యాన్ని చదివినా చదవకపోయినా, దేవుని వాక్యాన్ని ధ్యానించి ధ్యానించకపోయినా, దేవుడు నీ పట్ల ఎలా ఎలా ఉన్నాడండి? ఒక క్షమించే గొప్ప దయగలిగిన తండ్రిగా మన పట్ల ఉన్నాడు. మనం ఇతరుల పట్ల ఎలా ఉన్నాము? నీ నా పాపము క్షమింపకపోయి ఉంటే, నీ నా ఇతరుల పట్ల కలిగి ఉన్న ద్వేషాన్ని క్షమింపకపోయి ఉంటే మనం ఇలా నిలబడగలి ఉండేవాళ్ళమా? ఇలా క్షేమంగా ఉండేవాళ్ళమా? కాదు. మన పట్ల ఉన్న చిత్తాన్ని నెరవేర్చబడాలంటే, మన పట్ల ఉన్న ఆయన సంకల్పం నెరవేర్చబడాలంటే మనం ఎలా ఉండాలండి? క్షమిస్తూ క్షమించేవారిగా ఉండాలి. యోసేపు జీవితంలో కూడా ఒకసారి గమనించారా? సొంత అన్నదమ్ములే, మనకు శత్రువులు ఎక్కడో ఉండరు కదా. కొన్ని కొన్నిసార్లు క్యాజువల్గా అంటారు కదా, శత్రువులు ఎక్కడో ఉండరు రా, ఇంట్లోనే ఉన్నారా అంటాం కదా. యోసేపుకి కూడా ఎక్కడో లేరు, ఎక్కడున్నారు? సొంత అన్నదమ్ములే. కానీ యోసేపు పగ పెంచుకొని, కక్ష పెంచుకొని, వారి మీద వ్యతిరేకమైన భావం పెంచుకొని, వారికి చేయాల్సిన రీతిలో వారికి తగిన శాస్త్రి జరగాలని ఆయన ఒక ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు త తన అన్నదమ్ములు తన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పగనంతా చూపించాడా? ఇన్ని సంవత్సరాలు నేను జైల్లో ఉన్నాను, ఇన్ని సంవత్సరాలు నేను బానిస బ్రతుకు బతికాను, మీ వల్లనే ఇన్ని సంవత్సరాలు నేను నా నా లైఫ్ అంతా నేను ఒక బానిసమైన జీవితాన్నే బ్రతికాను. ఈరోజు నేను నేను రివెంజ్ చూపిస్తాను, ఈరోజు నేను నా తడాకా చూపిస్తాను, నేను ఒక మంచి స్థితిలో ఉన్నాను అని అన్నాడా? లేదు. హత్తుకున్నాడు వాళ్ళని, క్షమించి వాళ్ళని ఏం చేశాడు? అందరినీ, అన్నదమ్ములందరినీ హత్తుకున్నాడంట. ఎంత ప్రేమ కలిగిన హృదయం. మనం కూడా అలా హత్తుకునే వారంగా ఉన్నామా? మనల్ని దేవుడు కొంచెం హెచ్చించాడు అనుకోండి, అప్పుడు చూపిస్తాం మనం. జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు మనం మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యాన్ని గ్రహించాలి. మనం ఏం చేయాలి? ఇతరులని ఏం చేయాలండి? ఇతరులని క్షమించడం మన మాట వరకేనా, లేకపోతే హృదయపూర్వకంగా క్షమిద్దామా? హృదయపూర్వకంగా క్షమించాలి. నువ్వు ఎప్పుడైతే క్షమిస్తావో తగ్గిన కాలమున తగ్గిన కాలమున దేవుడు ఏం చేస్తాడు? నీ ప్రార్థన అంగీకరించి నీ పట్ల గొప్ప కార్యాన్ని చేస్తాడు. తల్లిదండ్రులుగా మనం ఏం చేయాలి? మాదిరిగా ఉండాలి. తల్లిదండ్రులుగా మనం ఏం చేయాలి? పిల్లలకి మాదిరిగా ఉండాలి. మన బంధుమిత్రులకి మాదిరి మాదిరికరంగా ఉండాలి. మనం ఇతరులకి, మనం పనిచేసే తోటి వారి దగ్గర మాదిరికరంగా ఉండాలి. నువ్వే క్షమించకపోతే, నువ్వే నీ బాధ్యతని, దేవుడు నీ పట్ల ఉంచిన బాధ్యతని నెరవేర్చకపోతే ఇతరులు, అన్యులు నీ పట్ల ఎలా ఉంటారండి కదా? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనకిచ్చిన ఈ జీవితాన్ని, దేవుడు మన కలుగు చేసిన ఈ జీవితాన్ని కక్షలతోనో పగలతోనో ఏదో సాధిద్దామని కాదు, కానీ ప్రేమతో ఇతరుల్ని క్షమిస్తూ ఆయన మన కొరకు సిలువలో బలియాగమై ఎలా అయితే ఒక ఎగ్జాంపుల్గా నిలబెట్టారో మనం కూడా ఏం చేయాలి? నీ తోటి వారి పట్ల, నీ సహోదరుల పట్ల, నీ కుటుంబం పట్ల, లేదా నీ బంధుమిత్రుల పట్ల నువ్వేం చేయాలి? ఒక మంచి ఎగ్జాంపుల్గా నిలబడాలి. అరే వీడి దగ్గరకు వస్తే దేవుని ప్రేమ కనపరుస్తున్నాడు రా, వీడి దగ్గరికి వెళ్తే మనం ఎంత విని అసహించుకున్నా, ఎంత వీడిని మనం దూరం పెట్టినా, ఎంత బాధపరిచినా దేవుని ప్రేమ వీరిలో కనిపిస్తుందిరా అనే భావం ఇతరులకి కలగాలి. అప్పుడే దేవుడు మన పట్ల ఉద్దేశించిన ప్రతి ఉద్దేశము సంపూర్ణంగా నెరవేర్చబడుతుంది, సంపూర్ణంగా ఆలకించబడుతుంది. మనం ఏం చేయాలి? మన పాపము, మన విరోధము, మన అపరాధములు దేవుడు ఎలాగైతే క్షమించాడో మనం కూడా ఇతరులను ఏం చేయాలి? క్షమించాలి. అరే చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు, వాక్యం వినేవాళ్ళు వింటూనే ఉంటారంటే కాలం గడుస్తూనే ఉంటుంది. మనలో ఒక మార్పు రావాలి. మార్పు వచ్చిన మన జీవితంలో దేవుడు కార్యం చేయాలని ముందుకు వస్తాడు. మనం ఎవరినైనా క్షమించాము అని నోటి మాటతో చెప్పడం కాదు, కానీ హృదయపూర్వకంగా చెప్పాలి. చెప్పిన మనము దాన్ని ఎప్పటికీ గుర్తు చేసుకోకుండా ఏం చేయాలి? ముందుకెళ్ళాలి. అలా గుర్తు చేసుకోకుండా ముందుకెళ్తేనే దేవుడు నీ పట్ల ఉద్దేశించిన ప్రతి ఉద్దేశాన్ని సంపూర్ణంగా దేవుడు ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. మరి దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.